Hi everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం అయితే మంచి నోటిఫికేషన్ అయితే మేము ముందుకు వచ్చేసాను. మనకి తెలంగాణ సంబంధించి జిల్లా కోర్టులో అయితే మనకి అటెండర్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే రిలీజ్ అయితే అయిపోయి, మనకి ఇక్కడ అర్హత చూసుకుంటే 7th and inter అయితే మనకి నో ఎగ్జామ్ నో ఫీజు అంటూ మనకి నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. మీకోసం అయితే నేను నోటిఫికేషన్ తీసుకొచ్చేసాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసండి. మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. జిల్లా కోర్టులో అటెండర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి అయితే నోటిఫికేషన్ అయితే రీసెంట్గా అయితే రిలీజ్ అయితే అయిపోయిందండి. ఇందులో అయితే మనకి డైరెక్ట్ కోర్టు జాబ్స్ అని చెప్పేసి మనకి 7వ తరగతి అర్హత అయితే మనకి ఈ ఉద్యోగ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. తెలంగాణ డిస్ట్రిక్ట్ కోర్టు నోటిఫికేషన్ యొక్క ఆర్పిఎల్ జిల్లా మరియు సెషన్స్ కోర్టులో అయితే సెకండ్ క్లాస్ మహబూబ్నగర్ జిల్లా యూనివర్సిటీలో యూనిట్లోని స్పెషల్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ కోర్టులో పనిచేయడానికి కింది కేటగిరీలకు సంబంధించిన నియామకాల కోసం అయితే ఇక్కడ జత చేయబడిన ఫార్మెట్లు అయితే మనకి 5/2/2024 సాయంత్రం 5 గంటల వరకు అయితే దరఖాస్తులు అయితే నిర్వహించబడుతున్నాయి. మీకు అప్లై లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే నేను ఇస్తాను. దాన్ని చూసుకుని అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ విభాగం చూసుకోవచ్చు. పిఆర్ఎల్ జిల్లా మరియు సెషన్స్ కోర్టులో అయితే కొత్త ఉద్యోగాలు భర్తీ. ఇందులో అయితే పోస్టులు చూసుకోవచ్చు. సహాయకుడు, అటెండ్ తదితర ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ విద్యార్హత Telangana state board of intermediate education నిర్వహించే ఇంటర్మీడియట్ పరీక్షలు అయితే ఉత్తీర్ణమై ఉండాలి, లేదా కోర్టు అసిస్టెంట్ పోస్టుకు సమానమైన పరీక్షలు ఉత్తీర్ణమై ఉండాలి. మరియు కోర్టు అటెండ్ పోస్టులకి అయితే 7వ తరగతి పరీక్షలు అయితే ఉత్తీర్ణమై ఉండాలి. ఇక్కడ వయో పరిమితి చూసుకోవచ్చు. వయసు వచ్చేసి మనకి 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. ఇక్కడ నెల జీతం వచ్చేసి కోర్టు అసిస్టెంట్లకు వచ్చేసి మనకి 5,000కి అయితే జీతం ఉంటుంది స్టార్టింగ్ శాలరీ. ఇక్కడ పిఎం మరియు కోర్టు అటెండర్లకి అయితే 3,000 పిఎం వేతనం అయితే చెల్లిస్తారండి. ఇక్కడ దరఖాస్తు రోజు అప్లికేషన్ ఫీజు చూసుకోవచ్చు. ఎటువంటి ఫీజు అయితే లేదు. ఇక్కడ చివరి తేదీ వచ్చి 5/2/2023 2024 వరకు ఛాన్స్ అయితే ఉంది. మనకి ఫిబ్రవరి 5 వరకు అయితే అప్లికేషన్ కూడా అయితే ఆఫ్లైన్ మోడ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మరిన్ని వివరాల కోసం అయితే నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆఫ్కల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇంకా ఇక్కడ పీడిఎఫ్ ఉంది కదండి. పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీరు డౌన్లోడ్ చేసుకొని అది మీకు సంబంధించిన.